Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మన వీడియో వామాకు రసం అండి. చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలకి దగ్గు, కఫము, జలుబు ఇలాంటివి చేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ వామాకుతో రసం చేసి పెట్టండి, చాలా వరకు అయితే తగ్గుతుందండి. ఇప్పుడు దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. అలానే కారానికి ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, అలానే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ మనం మిరియాలు యూజ్ చేస్తున్నాం కాబట్టి కారం ఏమీ వేయడం అవసరం లేదండి, అదే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. వెల్లుల్లిపాయ పొట్టుతోనే వేసేసి ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు బరగ్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా ఎలా అయితే పొడి అవుతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని చింతపండునైతే నానబెట్టుకోవాలండి. ఇక్కడ మనం తినేదాన్ని బట్టి చింతపండు పులుపు తినేదాన్ని బట్టి మనం నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను వామాకులు తీసుకున్నానండి. మా ఇంట్లో చెట్టు ఉంది, బాగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఈ వామాకులతో బజ్జీలు, పచ్చడి ఎన్నో రకాలుగా చేయొచ్చండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇప్పుడు ఈ వామాకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఈ వామాకులతో బజ్జీలు కూడా చేశాను, మన వీడియోలో ఉంటుంది చూడండి. చాలా చాలా మంచిదండి. ఇంట్లో పిల్లలకైతే దగ్గు, జలుబు ఇవన్నీ చేసినప్పుడు ఇలా చేసి పెడితే బాగుంటుంది. ఇవి కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలండి. ఒక బౌల్ అయినా కళాయి అయినా పెట్టుకుని కొంచెం వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వాము చెట్టు ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఆయిల్ హీటెక్కిన తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ మెంతులు అయితే కంపల్సరిగా వేసుకోవాలండి. ఈ చారులో చాలా చాలా బాగుంటుంది. అలానే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని తాలింపు బాగా వేగనివ్వాలండి. ఎంత బాగా మనకి తాలింపు వేగితే అంత టేస్ట్ వస్తుంది రసం అయితే. ఇప్పుడు ఒక 2-3 ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి దీనిలో. అలానే పచ్చి కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకొని ఈ తాలింపుని బాగా వేగనివ్వాలండి. వామాకులు చాలా మంచిదండి. నేను రోజు కూడా రసంలో వామాకులు వేసే చేస్తాను. పిల్లలకైతే చాలా అరుగుదలకు కూడా బాగుంటుంది, జీర్ణక్షయము బాగా పనిచేస్తుందండి, అరుగుదల తొందరగా అవుతుంది. ఇప్పుడు ఈ తాలింపు వేగింది కదండి, మనం చేసిన పౌడర్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఇలా వేసుకొని ఇలా మనము ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వామాకులు కూడా దీనిలోనే వేసేసుకోవాలి.
ఈ తాలింపు వేగేటప్పుడైతే స్మెల్ మొత్తం మా అపార్ట్మెంట్ అంతా వెళ్ళిపోద్దండి, అంత బాగుంటుంది వాసన అయితే. ఆ ఎరోమా అనేది ఎంత బాగా వస్తుందంటే ఇంకా రసం తాగిద్దామా అనిపిస్తుందండి. మా ఇంట్లో అయితే గ్లాసుల్లో పోసి మరీ తాగిస్తారు, అంత బాగుంటుంది రసం అయితే. ఇలా చక్కగా ఆకులు వేగిన తర్వాత దీనిలో అయితే మనము కొంచెం పసుపు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, అలానే ఒక పావు టీ స్పూన్ ఇంగువ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి మొత్తము. మనము చింతపండు రసము ముందుగానే పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ రసము డైజెషన్ బాగా అవుతుందండి. తప్పనిసరిగా మీరైతే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూశారు కదా, ఇలా చక్కగా వేగిన తర్వాత మనం దీనిలో చింతపండు రసాన్ని అయితే పోసేద్దామండి. చాలామంది తక్కువ పులుపు తింటారు, చాలామందికి ఎక్కువ పులుపు ఉంటే ఇష్టపడతారు కదా, చూసుకొని అయితే అడ్జస్ట్ చేసుకోవడమే. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలిపి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించాలండి. బాగా తెరలనివ్వాలి ఈ రసము. అలా తెరిలినప్పుడైతే ఆ వాసన వస్తుందండి. ఎప్పుడప్పుడు అన్నం తినేస్తామా అనిపిస్తుందండి. ఒక్కసారి అయితే తప్పనిసరిగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వామాకు చెట్లు ఉంటాయి కదా. చూసారండి ఎంత చక్కగా తెరులుతుందో. ఇలా తెరిలేటప్పుడు దీనిలో పావు టీ స్పూన్ బెల్లం వేసుకోవాలండి లాస్ట్లో దించిన ముందల. అలాగే మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం రసం పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం పావు టీ స్పూన్ అంతా రసం పౌడర్ అయితే వేసుకుంటున్నాను. రసం పౌడర్ వేయకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా మంచిదండి. కఫము, దగ్గు, జలుబు ఇలాంటివి తొందరగా అయితే తగ్గుతాయి. మా పిల్లలకైతే నేను చేసి పెడతానండి జలుబు దగ్గు చేసేటప్పుడు. Okay friends, thank you for watching. Bye bye.